అంబ పలుకు జగదంబ పలుకు, అంబ పలుకు జగదాంబ పలుకు, అంబ పలుకు జగదాంబ పలుకు, హైదరాబాద్ మెట్రో స్టేషన్ పలుకు, ఔటర్ రింగ్ రోడ్డు పలుకు, నెల్లూరు బ్యారేజ్ పలుకు, వైజాగ్ బీచ్ పలుకు, ఎవరెస్ట్ శిఖరంబ పలుకు, కృష్ణపట్నం పోర్టు పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు. ఎవరో మహారాజు వస్తున్నట్టున్నాడు, పలకరిద్దాం. ఓ మహారాజా, దండాలు మహారాజా. అయ్యగారి ఫేసు చూస్తే ఎలిగిపోతా ఉండాది స్వచ్ఛ భారత్ మాదిరిగా.
స్వచ్ఛ భారత్ కాదురా స్వామి, స్వర్ణ భారత్ అనరా స్వామి, ఇంకొంచెం బాగుంటది.
అదేలే మహారాజా, మీరు అన్నట్టుగా స్వర్ణ భారత్ గాని ఎలిగిపోతా ఉండాది.
Okay okay.
అయ్యగారిలో దాన ప్రభువులు కనబడతా ఉండారు.
ఆహా.
తమరిలో అన్ని కర్ణుల లక్షణాలు ఉన్నాయి మహారాజా.
కోపం వస్తే దుర్యోధన లక్షణాలు కూడా కనపడతాయి నా దగ్గర.
ఇప్పుడు ఆయన అందుకులే మహారాజా. అయ్యగారి మాట మ్యాన్షన్ హౌసు, అయ్యగారి సూపు 8 PM, అయ్యగారి బుర్ర బడ్వైజరు, అయ్యగారి మనసు టోటల్గా కింగ్ ఫిషర్ మహారాజా.
ఒరా, టోటల్గా బ్రాందీ షాపుల్లో ఉండే సరుకుల పేర్లన్నీ చెప్పేవేంది?
అట్టకాదు మహారాజా, అయ్యంత ఫేమస్ మీరు అంత ఫేమస్ అని చెప్తుండా.
ఓహో, అట్ట చెప్పావా?
చూసినారా అయ్యగారి నవ్వు చికెన్ 65. అయ్యగారు నడిచి వస్తుంటే నాటుకోడి లెగ్ పీసులు నడిచి వచ్చినట్టు ఉన్నాయి.
ఒరే.
మీరు దగ్గరకు వస్తుంటే తండూరి చికెన్ ప్లేట్ దగ్గరికి వచ్చినట్టు ఉండదు దొర.
ఆహా, పరిగెత్తుకొని వస్తుంటే పెప్పర్ చికెన్ కూడా పరిగెత్తుకొచ్చినట్టుందా నీకా?
అవును దొర.
అవునాయా? ఇప్పుడు మందు చికెను ఈ రెండు లేకుండా నువ్వేం మాట్లాడలేవా? నాకు అర్థం కాలేదా?
భలే ఓడే మహారాజా, ఈ లోకంలో ఇప్పుడు ఈ రెండే నడుస్తా ఉన్నాయి.
ఆహా,
ప్రభుత్వం ప్రపంచం ఈ రెండింటి మీద నడుస్తా ఉంది మహారాజా.
అవునా?
అవును మహారాజా. నువ్వు చెయ్యాలనుకుంటావు చెయ్యలేవు, రావాలనుకుంటావు రాలేవు, పోవాలనుకుంటావు పోలేవు, ఇయ్యాలనుకుంటావు ఇయ్యలేవు. అంతా నీ చేతుల్లో ఉందనుకుంటావు, కానీ నీ చేతుల్లో ఏట్లేదు మహారాజా.
మా చేతుల్లోనే కాదురా స్వామి, పెళ్ళైన ఏ మగాడి చేతుల్లోనూ ఏమి ఉండదురా. ఏదైనా కొత్తగా చెప్పు.
అయ్యగారి ముఖంలో రాజయోగం కనబడతా ఉండాది.
ఏ పక్క నుంచా?
అన్ని పక్కల నుంచి దొర.
అవునరా స్వామి, రాజయోగం లేదు పాడు లేదు, ఇప్పటికి ఒక్క పని కూడా సక్రమంగా జరగడం లేదురా స్వామి.
అయ్యగారు ఫేసులో ప్రస్తుతం ప్రస్ఫుటంగా గృహయోగం కనపడతా ఉండదు.
అవునవునవును, గృహ మార్పు యోగం అది. ఇప్పుడు 3 ఇళ్ళు మారాం, 4వ ఇల్లు కూడా మారబోతున్నాం.
అది గృహ మార్పు యోగమే కదా.
కరెక్టేలే.
అలాగే అయ్యగారి మొహంలో కళ్యాణం కళ్యాణం కళ ఉట్టి పడతా ఉండదు.
<laughs> నాకు పెళ్ళి 35 ఏళ్ళు అయింది, ఇప్పుడేందిరా పెళ్ళి స్వామి?
అట్టకాదు దొర, నేను చెప్పేది షష్టి పూర్తి పెళ్లి గురించి.
షష్టి పూర్తి గురించి నువ్వు చెప్పేదా? భలే ఓడివిరా స్వామి.
అవును దొర. దొర, తమరికి వాహన యోగం కూడా ఉండాలి.
ఉంది ఉంది, మొన్నే కారు అమ్మి స్కూటర్ కొన్నా.
అది కూడా వాహనమే కదా దొర.
వాహనమే లేబ్బా, టైం బాగలేదు అసలు.
దొర, మీకు దిష్టి ఎంత ఉండాదో తెలిసిన? పులుల దృష్టి, నక్కల దృష్టి, సింహాల దృష్టి, ఏనుగుల దృష్టి, కుక్కల దృష్టి, చివరికి బొద్దింకల దృష్టి కూడా ఉంది దొర మీకు.
ఎవడన్నా నరదిష్టి ఉంది అని చెప్తారా స్వామి, నువ్వేంద్రా క్రూర ముఖాల దృష్టి, బొద్దింకల దృష్టి కూడా ఉండేది ఏందిరా నాయన?
అంటే నరదిష్టి ఇటుకన్నా పెద్ద దొర, అది కూడా నీకుంది దొర.
ఇప్పుడు ఈ నరదిష్టి పోవాలంటే ఏం చేయాలి నేనా?
నరదిష్టి పోవాలంటే ముఖానికి దిష్టి బొమ్మ కట్టుకొని తిరగాల.
నువ్వు తిరుగు దిష్టి బొమ్మ కట్టుకొని, ఎవరిని తిరగమంటావాడా? ఓ పోవా స్వామి.
అది కాదు మహారాజా, నీకు 7 పక్కల నుంచి ఎన్ని పోట్లు పడుస్తా ఉండారు,
ఏడు పక్కల నుంచి
ఎన్ని పోట్లు పడుస్తా ఉండారు.
ఎవరురా?
నీతో ఉండేవాళ్లే, నీతో తిరిగేవాళ్లే, నీతో కూర్చునేవాళ్లే, నీతో పొద్దులొస్తా మాట్లాడేవాళ్లే మహారాజా. నేను కాసుకొని ఉంటారు, నీ అమ్మడే ఉంటారు, నీ వెనకమాలే ఉంటారు మహారాజా. నీకు బాగా దగ్గరోళ్ళే మహారాజా.
ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి పడుస్తున్నారంటావు.
అవును మహారాజా,
అమ్మా, నాతో తిరుగుతానే నన్ను చూస్తానే చేస్తున్నారంట.
అవును మహారాజా.
అవును, ఇప్పుడు నేను ఆ ఎన్ను పోట్లు ఇవన్నీ నా మీద లేకుండా ఉన్నారంటే నేనేం చేయాలా?
దానికి ఒక్కటే ఉపాయం మహారాజా, నేను పంచలోహాలతో చేసిన బొమ్మ ఒకటి ఇస్తా.
ఏందో పంచలోహాలంటే?
తెలుసు కదా మహారాజా, బంగారం, ఎండి, ఇత్తడి ఇవన్నీ కలిపి చేస్తారు.
5 లోహాలు, పంచలోహాలు.
5 లోహాలు దాంతో తయారు చేసిన బొమ్మ ఒకటి ఇస్తా. దాన్ని ఇంటి గుమ్మం ముందు కట్టాల.
కడితే
కడితే ఇనుపోట్లేం ఉండవు నీకు, ఉండదు.
నరదిష్టి కూడా ఉండదు.
అన్నీ పోతాయి మహారాజా.
ఎంత అవుద్ది అదే?
అంటే మామూలుగా అందరికి నేను 1,00,000 రూపాయలు చెప్తాను మహారాజా.
నా దగ్గర 5 లక్షలు అడుగుతా ఇప్పుడా?
అట్ట కాదులే మహారాజా, నీకైతే 50,000కి ఇచ్చేస్తాను మహారాజా.
ఈడ 50 రూపాయలు లేవు జోబులో, నువ్వు 50,000కి ఇచ్చేస్తాడంటే నేను ధారాళంగా చెప్పాడు. యాడ నుంచి వస్తాడు డబ్బులు?
అట్ట కాదు అయ్య గారు, ధర్మ ప్రభువులు, జాలి గుండు ఉండేవాళ్ళు.
ఒక పని చేయి బా, లేవులే కానీ ఇప్పుడా నువ్వు ఈసారి ఇంకో ట్రిప్లో వస్తావు కదా, అప్పుడు డబ్బులు సంపాదించి పెట్టుకొని ఉంటా, అప్పుడు కడుదులే బొమ్మ.
అది చెప్పండి యువరాజా. కాదు మహారాజా, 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 లేదు మహారాజా, కాదు మహారాజా, అయ్యగారు ధర్మప్రభువులు, తమరు ఒక 1000 రూపాయలు ఇస్తే మీ పేరు చెప్పుకుంటా మహారాజా,
లేదు లేదు లేదు, చెప్పిన మాటని ఇప్పుడు కాదులే. ఏంది 1000 రూపాయలు ఇస్తే నా పేరు చెప్పుకుంటా, నేను 10 రూపాయలు ఇస్తే 10 సార్లు చెప్పుకుంటాడు నా పేరు.
చెప్పుకుంటా మహారాజా. అట్ట కాదే మహారాజా, ధర్మప్రభువులు
డబ్బులు లేవు, క్యాష్ లేదు ఇప్పుడు మన దగ్గర.
మహారాజా.
నా దగ్గర ఫోన్ పే గూగుల్ పే ఉంది మహారాజా.
నీ దగ్గర ఉంటే నా దగ్గర ఉండొద్దా? ఆ రెండా నా దగ్గర ఏమీ లేవు.
అయ్యగారి మొహంలో జాలి కనపడతా ఉండాలి. అయ్యగారు మాట కాదని లోకోలేరు, ఇస్తారు ఇప్పుడు.
సరే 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 సరే, ఇంత బతిలాడుతున్నా కాబట్టి నువ్వు మా ఇంటి అడ్రస్ చెప్తా, ఆడబో.
అది చెప్ప అయ్యగారు.
డబ్బులు అయితే ఈర్లే కానీ బియ్యం ఇయ్యమని చెప్తా నీకు, తీసుకోపోయి.
బియ్యం ఎందుకు మహారాజా?
బియ్యం ఎందుకైంది?
ఎందుకు మహారాజా? మా ఇంట్లోనే 10 బస్తాలు ఉన్నాయి.
మీ ఇంట్లో 10 బస్తాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఈ సంక్రాంతి పండగకి ఎవరింటికి పోయినా కానీ బియ్యమే ఇస్తాండ్రు మహారాజా, ఎవరు డబ్బులు ఇస్తాండడం లేదు. అది కూడా స్టోర్ బియ్యం ఇస్తాండ్రు మహారాజా. మన ఒంటికి అది పడదు కదా, అందుకని బస్తాలు కట్టి పెట్టిన
ఓహో, స్టోర్ బియ్యం మన ఒంటికి పడదంటావా?
పడదు మహారాజా. అయ్యగారు ధర్మప్రభువులు సల్లంగా ఉండాల.
సరేగానే
చెప్పండి
ఇది ఈ బిజినెస్ ఇప్పుడైనా కంటిన్యూస్ బిజినెస్ అయితే?
మహారాజా. ఈ డ్రెస్సు పండగ టైంలోనే వ్యాపారం చేస్తాం.
ఆహా,
మా పండగ అయిపోయినాక 1.25 లక్ష వ్యాపారం ఉన్నాయి ద్వారా మాకు.
ఓ ఇంకా వ్యాపారాలు ఉన్నాయా?
అంతా సీజనబుల్ వ్యాపారాలే.
అబ్బా, ఏందో ఆ సీజనబుల్ వ్యాపారాలు.
సీజన్ వ్యాపారాలంటే వానాకాలం గొడుగులు అమ్ముతాం, ఎండాకాలం కూల్ డ్రింక్స్ పెడతాం, చలికాలం చలికోట్లు అమ్ముతాం దొర.
అబ్బో,
అంతేకాకుండా ఆన్లైన్ బిజినెస్లు కూడా ఉన్నాయి దొర.
ఆన్లైన్ బిజినెస్సా?
అవును దొర, ఈ పండగ టైంలోనే చేస్తా దొర.
ఎప్పుడు? ఈ సంక్రాంతి పండుగ సీజన్లో ఆన్లైన్.
అవును దొర, అవును దొర.
ఏంది ఆన్లైన్ బిజినెసా?
ఇప్పుడు ఆన్లైన్ అంటే అరిసెలు, కజ్జికాయలు, లడ్లు, మైసూర్పాకులు ఇవి ఉన్నాయి కదా, చక్రాలు ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ బిజినెస్ అమ్మేస్తాం దొర.
ఓహో, ఇంటి దగ్గర తయారు చేయించి ఇవన్నీ అమ్మేస్తుంటారా ఆన్లైన్లో?
నేను ఎందుకు తయారు చేయిస్తా దొర?
తయారు చేయకపోతే మేమ్మ మొగుడిస్తాడా? ఇవన్నీ నాకు అర్థం కాలేదా?
అమ్మమ్మ ఉడికా దొర, తవలాంటి దయగల హృదయాలు ఇస్తారు కదా పండగ కప్పసులు, అవి ఆన్లైన్లో పెట్టి అమ్మేస్తాం దొర.
ఏంది మా బోటోళ్ళు ఇచ్చే అరిసెలు, కజ్జికాయలు, మనోబోలు అన్నీ ఆన్లైన్ వ్యాపారం చేస్తారు మీరా?
అంతే కదా దొర, ఇప్పుడు ఎవరు చేయడం లేదు, అంతా ఆన్లైన్లోనే.
ఓహో, అదేలే, అన్ని మాత్రం ఏం చేసుకుంటారు మీరా?
అంతే దొర.
ఇంకా అంతేనా? ఇంకా ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయి నాయన?
అంతే అంటే ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా ఇంకొక వ్యాపారం కూడా ఉంది దొర.
ఏందో అది?
ఆన్లైన్ బట్టలు అమ్మేస్తాం దొర.
బట్టలా? అదే అర్థమైంది ఎట్లా చూపింగానే నువ్వు బట్టలని.
అవును దొర.
బట్టలు అంటే ఇప్పుడు ఏడ బాంబే పోయి తీసుకొస్తారా, సూరత్ పోతారా, అహ్మదాబాద్ అట్లా పోతారా?
ఆడికాడికంతా నేను ఎందుకు పోతా దొర?
మరి ఎట్టొస్తాయిరా బట్టలా?
మీలాంటి వాళ్ళు పండగ టైంలో మాకు ఇస్తారు కదా దొర.
మేము ఇస్తే ఏదో బొక్కలు పడినాయో చినిగిపోయినాయో బట్టలు ఇస్తాం, ఆ బట్టలు ఎవడు కొంటాడు మీ దగ్గర?
భలే వాడే దొర. ఇప్పుడు ఎంత చినిగితే అంత రేటు.
ఒరే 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 ఒరే, భలే వాడు, చాలా నేర్చుకోవాల్సిన ఉంది నీ దగ్గర. సరేలే వస్తా, బయలుదేరుతాను.
దొర ఇంతసేపు చూపినాం ఈ దయగల ప్రభువులు.
నేను పోతున్నాను రా స్వామి, నేను వేరే దగ్గరికి పోవాలా?
యాడికి పోతున్నారు దొర?
ఏంది అడగబోయేదా? ప్రపంచం అంతా ఒక వైపు చూస్తా ఉంటే ఆ ప్రదేశానికి పోతున్నాను రా.
యాడ చూస్తుంది దొర?
ఏడ చూసేది ఏందిరా? గోదావరి జిల్లాలు చూస్తుంది ఆంధ్రప్రదేశ్ లో కోడి పందాలు, పెద్ద పెద్దోళ్ళు చూడటానికి ఏందిరా, ఆడటానికే పోతున్నా, బెట్టింగ్ కట్టడానికి పోతున్నా.
ఓహో, చూడడానికి పోతున్నారా దొర?
పెద్ద పెద్దోళ్ళు అందరూ వస్తున్నారు అక్కడికి. కోడి పందాలు, బెట్టింగులు, హంగామా హంగామా ఉంటుందాడా. కోడి పందాల మీద బెట్టింగ్లు కడతా, డబ్బులు సంపాదిస్తా, కోటీశ్వరుని నవ్వుతా. అప్పుడొచ్చి నీకు 50,000 పెట్టి నా గుమ్మానికి బొమ్మ కట్టిస్తా.
అట్టయితే మీకు సంగతి చెప్పాలి దొర.
ఏందో?
పోయిన సంవత్సరం కారు వేసుకొని నేను కూడా పోయినా దొర గోదావరికి పందాలు ఆడడానికి.
దేనికి? కోడి పందాలు ఆడటానికి.
ఆడినా దొర, బాగా ఆడినా.
ఆడా?
ఆడిన దానికే ఈ సంవత్సరం ఈ కోటి వచ్చింది దొర నా మీదకి.